చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన వస్తుంది. భాద్రపద పౌర్ణమి సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. చంద్రగ్రహణ ప్రభావం తీవ్రంగా ఉండే సమయం, మధ్య సమయం, పట్టు విడుపుల సమయం గురించి వివరంగా తెలుసుకుందాం. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో శతభిషం, పూర్వభాద్ర నక్షత్రాల్లో ఇది సంభవించును. భాద్రపద మాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిదికి ప్రారంభమవుతుంది. గ్రహణ వ్యవధి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉంటుంది. సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు చంద్రుడు సంపూర్ణంగా కనపడడు. ఈ సమయంలో గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గ్రహణం మొదలయ్యే సమయం, దాన్ని గ్రహణ స్పర్శకాలం అంటారు. సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది గంటలకు. గ్రహణం మధ్యలోకి వెళ్ళే సమయం సెప్టెంబర్ ఏడు రాత్రి పది గంటల యాభై ఎనిమిది గంటలకు గ్రహణ ప్రభావం తీవ్రతరం కావడం ప్రారంభిస్తుంది. గ్రహణ మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నలభై రెండు గంటలకు. ఈ సమయానికి చంద్రుడు అసలు కనపడడు. ఈ సమయంలో గ్రహణ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. గ్రహణం పూర్తిగా పట్టే సమయం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు గంటలకు ఇప్పటి వరకు గ్రహ ప్రభావం అధి అధికంగా ఉంటుంది. గ్రహణం విడి విడవడం ప్రారంభించే సమయం, దాన్ని గ్రహణ మోక్షకాలం అంటారు. సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై ఒకటి నిమిషాలకు గ్రహణ ప్రభావం తగ్గడం ప్రారంభమవుతుంది. గ్రహణం పూర్తిగా ముగిసే సమయం, దాన్ని ఆద్యంత పుణ్యకాలం అంటారు. సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒకటి నిమిషాలకు పూర్తిగా గ్రహణ ప్రభావం తగ్గుతుంది.